హలో గాయ్స్, మన తెలుగు రాష్ట్రాల్లో అతి ముఖ్యమైన పండుగ ఏంటి అంటే సంక్రాంతి. అందులో మొదటి రోజు వచ్చే పండగ భోగి పండుగ. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే భోగి రోజు సాయంత్రం భోగి పళ్ళు అనేవి పోస్తూ ఉంటాము. మన పిల్లల తల మీద భోగి పళ్ళు పోయటం వలన శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు లభిస్తాయని మనం భావిస్తుంటాము. అలానే పిల్లల మీద ఉన్న చెడు దృష్టి కూడా పోతుంది. పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, మనం భోగిపళ్ళు పోస్తే ప్రేరేపితం చేస్తే పిల్లలకి జ్ఞానం కూడా కలుగుతుంది. ఈ భోగిపళ్ళు అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్కలా కలుపుతూ ఉంటారు. మేమైతే బియ్యము, అక్షంతాలు, భోగిపళ్ళు, చిల్లర పైసలు, చాక్లెట్స్ వేసి కలిపాము. లాస్ట్ ఇయరే భోగిపళ్ళు పోయటం అనేది స్టార్ట్ చేసాము. అప్పటికి మా బాబుకి కరెక్ట్గా 1 ఇయర్. అలానే మా ఆడపడుచు పిల్లలు, అలానే మా సిస్టర్ వాళ్ళ పిల్లలు అందరూ కలిపి ఒక 7 మెంబర్స్ అయ్యారు. వీళ్ళందరికీ కలిపి పెద్దలందరం భోగిపళ్ళు అనేవి పోసాము. ఇలా పిల్లలందరికీ పోస్తుంటే మధ్యలో మా ఆయనేమో నాకు పోయిరా అని చెప్పి అడిగారు. ఈ భోగిపళ్ళు అనేవి ఏ ఏ ఏజ్ వాళ్ళకు పోయాలి అంటే 11 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకైతే ఈ భోగిపళ్ళు అనేవి పోయాలి. పిల్లలకి ఏ వయసు అయినా పర్వాలేదు, అంటే 11 ఇయర్స్ లోపే ఉండాలి. ఈ భోగిపళ్ళు అనేవి 1 సంవత్సరం కానీ, 3 సంవత్సరాలు కానీ, 5 సంవత్సరాలు కానీ ఇలా పోయాలండి. 2 సంవత్సరాలు పోసైతే ఆపకూడదు. పిల్లలకి కొత్త బట్టలు వేసి భోగిపళ్ళు అనేవి పొయ్యాలి. వచ్చిన ముత్తైదువులతో భోగిపళ్ళు అనేవి మన పిల్లలపై పోయించాలి. వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి పంపించాలి. తర్వాత పిల్లలకి హారతి ఇచ్చి మనస్ఫూర్తిగా పిల్లల్ని దీవించాలి. ఈ భోగిపళ్ళు పోయటం వెనుక ఒక కథ అయితే ఉంది. ఆ కథ ఏంటి అంటే రేగిపళ్ళుని బద్రీపళ్ళు అని కూడా అంటుంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఒకసారి నారాయణుడు బద్రీవనంలో ఘోర తపస్సు చేశారు. ఆ సమయంలో దేవతలు ఆయన తల మీద బద్రీ ఫలాలను కురిపించారు. అయితే నారాయణుడు ఆనందపడి చిన్న పిల్లవాడిలా మారిపోయాడు. అంటే చిన్న కృష్ణుడిలా అయిపోయారు. అయితే ఆ చిన్న కృష్ణుడు తలపైన బద్రీ ఫలాలను కురిపించారు కదా, అప్పుడు జరిగిన సంఘటనను ప్రతీకగా పిల్లలు నారాయణునిగా భావించి భోగిపళ్ళు పోసే సాంప్రదాయం వచ్చింది. విన్నారు కదా కథ, ఇంకెందుకు ఆలస్యం, ఈ సంవత్సరం నుంచి మీ పిల్లలకు కూడా భోగిపళ్ళు అనేవి పోయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం.